అడవిలో ఉండే ఒక నక్క దారి తప్పి ఊళ్ళోకి వచ్చేసింది. అది వెళ్తున్న దారిలో కుక్క దానికి ఎదురు వచ్చింది. నక్క ఆ కుక్కను ఆశ్చర్యంగా చూస్తూ, నీ మెడలో గొలుసు ఏంటి అని ప్రశ్నించింది. దానికి కుక్క, ఓహో అదా, నన్ను నా యజమాని పెంచుకుంటున్నాడు. వీధి కుక్కలతో పాటు నన్ను పట్టుకు వెళ్ళి కాల్చేయకుండా ఉండడానికి ఈ మెడలో చైను కట్టాడు అని కుక్క చెప్పింది. ఆశ్చర్యంగా ఉందే అంది నక్క. నీవు అడవిలో ఉంటావు కాబట్టి నీకు తెలియదులే. మా యజమాని చాలా మంచివాడు. నన్ను తన ఇంట్లో పెట్టుకుని పెంచుకుంటున్నాడు. నాకు మంచి మంచి రొట్టెలు, మాంసం, పాలు అన్నీ పెడతాడు. రోజూ వేడి నీళ్లతో స్నానం చేయిస్తాడు. నాకు తినడానికి పళ్ళెం, పాలు తాగడానికి గిన్నె ఉన్నాయి. అంతేకాదు, పడుకోవడానికి మెత్తటి పరుపు కూడా ఉంది అని కుక్క గర్వంగా చెప్పుకుంది. అలాగా అంది నక్క కొంచెం ఈర్ష్యతో. అంతేకాదు, మా యజమాని దగ్గర బోలెడు పిల్లులు కూడా ఉన్నాయి. జాతి వైర్యం మరిచి మేమంతా బాగా ఆడుకుంటాం అని చెప్పింది కుక్క. దానికి నక్క, మిత్రమా, ఈ రోజు నుంచి మనమిద్దరం స్నేహితులం. నిన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళొచ్చు కదా అంది నక్క. సరేనని కుక్క నక్కను తన ఇంటికి తీసుకువెళ్ళింది. యజమాని చూస్తే కొడతాడని నక్కను పెరట్లో చెట్టు చాటును దాచి తన రొట్టెలు, మాంసం దానికి పెట్టసాగింది కుక్క. కుక్క తనకు చేసే అతిథి మర్యాదలను సంతోషించాల్సింది పోయి అడవిలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటే ఈ కుక్కకు ఇన్ని సౌకర్యాలా, ఇంత వైభోగమా అని అసూయ చెందింది నక్క. నీవొచ్చి చాలా రోజులైంది. నా యజమాని చూస్తే నన్ను చంపేస్తాడు, వెళ్ళిపో అంది కుక్క. దానికి నక్క, మిత్రమా, నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, ఇంకొక రోజు ఉండిపోతాను అంది నక్క. మరుసటి రోజు అందరూ నిద్రపోతున్న సమయంలో నక్క పిల్లి పిల్లలను చంపి తిని ఎముకలు పడేసి వెళ్ళిపోయింది. నమ్మకంగా ఉంటూ కుక్క ఇంత పని చేసిందనుకున్న యజమాని కుక్కను చితక్కొట్టి ఇంటి నుండి తరిమేశాడు. దీంట్లో నీతి ఏంటంటే, దుర్మార్గులతో స్నేహం ప్రమాదకరం.